సో ఇప్పుడే మనము త్రీ థర్టీకి డాల్ఫిన్ హోటల్లో కూర్చుంటేనక ఈ రోడ్లో ఉన్నదన్నమాట డాల్ఫిన్ హోటల్ అనేసి. అక్కడికి వెళ్ళి ఒక కుండ బిర్యానీ, ఒక కంసు రోస్ట్ తీసుకున్నాం. టేస్ట్ అయితే బాగుందని చెప్పాలి. సో ఇద్దరం తినేసి ఒక వన్ అవర్ దగ్గర దగ్గర one hour forty five minutes అక్కడే రెస్టారెంట్లో ఉండేసి టైం స్పెండ్ చేసాం. ఇంకా మిగిలిన ఫుడ్ ఎవరికైనా డొనేట్ చేయమని చెప్పేసాను. అది దగ్గరే ఈ నుంచి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది thondapadu, అంతే, పెద్ద దూర దూరం ఏమి ఉండదు. సో ఇక్కడ చూడండి బండిలు, బండి వెనకాల బండి. మీరు పూర్వకాలంలో చూస్తే కనుక బండి వెనకాల బండి అని ఏదో సాంగ్ ఉంది, రెండెద్దుల బండి కట్టు చూడు అని. సో అలా అనిపిస్తుంది అనమాట. తూర్పుగోదావరి జిల్లాలోనే ఇట్లా బండ్ల మీద వెళ్ళేటోళ్ళు ఉంటారు, ఎద్దుల బండ్ల మీద. మన సైడ్ కానీ ఉన్నారు. సో అంత బాగా జరుగుతుంది thondapadu tirunala వచ్చేసేసి. సో చుట్టుపక్కల ఉండే వాళ్ళకి చాలా మందికి తెలుసు గాయస్. మీరు ఎవరైనా కానీ అవుట్ సైడ్ నుంచి రండి, లైక్ బెంగళూరు, హైదరాబాద్, ఇట్లా విజయవాడ ప్లేసెస్ నుంచి రండి. మంచి మంచి స్పాట్స్ ఉన్నాయి ఇక్కడ, టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి, అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ అని చెప్పాలి. మీరు వచ్చి దాన్ని వీడియో తీసుకుంటే కనుక ఇంకో లెవెల్లో ఉంటుంది. సో ట్రై చేయండి.
మాకు ఎదురు కనిపిస్తున్నటువంటిది స్వామి అన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా ఇది కాదు ఎంట్రన్స్, ఇక్కడ మీకు మెయిన్ రోడ్డు కనిపిస్తుంది కదా, అది అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట.
thondapadu tirunala అంటారు.
మనం షార్ట్ కట్లలోంచి వచ్చాము, ఎందుకంటే ఇక్కడ మొత్తం తిరునాళ్ళ అంతా ఉంది. ఒక దాదాపుగా ఒక one and half kilometre straight స్ట్రెచ్లో తిరునాళ్ళ అనేది జరుగుతుంది. నేను వెళ్ళింది ఆల్మోస్ట్ లాస్ట్ డే అనమాట. సో అందులో ఈవినింగ్ అంతా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు గుత్తికి వెళ్ళేటప్పుడు చాలా ఫుల్ రష్ ఉన్నారనమాట జనం వచ్చేసేసి. ఇక్కడ మెయిన్గా వెలిసిన స్వామి ఎవరంటే నాకు రంగనాయకుల స్వామి అనమాట. సో స్వామిని ఏమంటారు అంటే కనుక బొలికొండ రంగనాయకుల స్వామి అనేసి అంటారు అనమాట. సో యాక్చువల్గా మనం ఇప్పుడు చూస్తున్నది కొండ కింద, అంటే thondapadu ఊర్లో ఉన్నటువంటి స్వామి దగ్గర అనమాట. యాక్చువల్గా ఇంకొకటి మనకు కొండ మీద కానీ స్వామివారు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ మనకి ఈ తిరునాళ్ళ అనేది జరుగుతుంది అనమాట. ఈ తిరునాళ్ళకి చాలామంది జనాలు వస్తారు. సో మొత్తము ఒక ఏడు రోజులు మా ఏడు రోజులు ఇక్కడ తిరునాళ్ళ అనేది జరుగుతుంది. మనకు తేరు ఉంది ఇక్కడ, తేరును కానీ మీరు రోడ్డు మీద వెళ్తుంటే కనుక అక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ తేరును ఎవ్రీ ఇయర్ ఎక్కుతారు అనమాట. దాని తర్వాత టూ డేస్ ఇంకా ఉంటుంది పండగ అనేది, తర్వాత మొత్తం అంతా క్లోజ్ అవుతుంది అనమాట. దాదాపుగా ఎవ్రీ ఇయర్ ఇక్కడికి అట్లీస్ట్ ఎంత లేదన్నా కానీ ఒక పది లక్షల మంది తక్కువలో తక్కువ జనాభా అనేది వస్తారు. ఇంకా ఎక్కువ అయితే నాకు మనకు ముప్పై లక్షల మంది జనాభా అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది సంవత్సరం సంవత్సరము ఇంక్రీజ్ అవుతూనే వస్తూ ఉంది. సో ఇంకా ఏంటంటే కనుక చాలామంది చుట్టుపక్కల ఉండే ప్రజలు బండ్లలో కానీ ట్రాక్టర్లలో కానీ ఇలాగా చిన్నపిల్ల పెద్ద తేడా లేకుండా అంతా వచ్చి ఇక్కడ ఉంటూ ఉంటారు అనమాట. సో మార్నింగ్ నుంచి నైట్, అలాగే కొంతమంది ఈవినింగ్ వచ్చేసి టుడే మళ్ళీ ఇంకో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండేసేసి అక్కడనే స్నానం చేసి దేవుని దర్శనం చేసుకొని ప్రశాంతంగా భోజనం చేసుకొని అన్నదానం పెడుతుంటారు. భోజనం చేసుకొని అక్కడ నుంచి బయలుదేరడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఉన్న జనాలకు వచ్చేసేసి ఇది ఒక పెద్ద పండగనే చెప్పొచ్చు అనమాట. ఈ thondapadu పక్కన ఉన్నటువంటి ప్రజలకి దాదాపు ఇక్కడ ఒక యాభై అరవై ఊర్ల నుంచి ఈ తిరునాళ్ళకు అనేది వస్తూ ఉంటారు. గుత్తి, గుంతకల్లు, పామిడి, ఇటు సైడు డోను, అలాగే తాడిపత్రి, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. ఇది లోకల్గా దగ్గర దగ్గర ఊర్లు చెప్తున్నాను. అలాగే చాలా ఊర్ల నుంచి వస్తారనమాట.
ఇప్పుడు మనం కొండ టాప్ వ్యూలోకి వెళ్తున్నాము. సో అక్కడ మనకు టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ చూపిస్తాను. నాకు అక్కడ నిటారుగా ఉందంట, అక్కడ వీలైనంత వరకు నేను తీసుకొని వెళ్తాను మీకు. ఆ పైన కనిపిస్తున్నారు చూడండి జనాలు, గోపురాలు కనిపిస్తున్నారు లేదు నాకు తెలియట్లేదు, యాక్చువల్గా అయితే నాకు కనిపిస్తున్నారు. అంతవరకు వెళ్ళొచ్చు అనమాట. ఆ పైన జ్యో జ్యోతి అనేది వెలిగిస్తారు ప్రతి శనివారం శనివారం జ్యోతి అనేది వెలిగిస్తారంట. ఊ పాపం పడుకున్నాడు. అన్నీ వాటర్ ప్యాకెట్లు వేసుకుని ఎవరన్నా తిరునాళ్ళకి వచ్చేటోళ్ళు తాగుతారనేసేసి వాటర్ ప్యాకెట్లు కానీ పెట్టుకున్నాడు ఆయన.
మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది కొండ మీద మాణిక్య రంగనాథ స్వామి టెంపుల్ అనమాట.
కనిపిస్తున్నటువంటి మాణిక్య రంగనాథ స్వామి టెంపుల్. ఈ నుంచి అంత పై కొండ ఎక్కాలి.
సో ఈ టెంపుల్కి పైకి స్టెప్స్ ఉన్నాయి, కొండ మీద ఏటవాలుగా ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఆ కొండ ఎక్కాలంటే కనుక నేను ఆ పొజిషన్లో లేను.
దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ అనేది ఉన్నాయి.
అమ్మో ఆ కొండ ఎప్పుడు ఎక్కేది, అందులో నేను నాన్ వెజ్ తిన్నాను, మూసుకొని వెళ్ళడం బెటర్.
సో నేను ఈరోజు నాన్ వెజ్ తినడం వల్ల నేను ఈ టెంపుల్లోకి వెళ్ళలేకపోతున్నాను. కింద కానీ దర్శనం కానీ వెళ్ళలేదు.
వెళ్ళిపోదాం, ఏం చేస్తాం.
నేను బయట నుంచి తిరునాళ్ళలో మాత్రమే చూపించుకొని వచ్చాను మీకు.
ఈరోజు కాదు ఇంకో రోజు వద్దాం.
అందుకే గైస్ నేను టెంపుల్లోకి వెళ్ళట్లేదు, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఒకసారి వస్తాను.
చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఒకసారి డ్రోన్ వచ్చాక మనం వద్దాం ఇక్కడికి ఈ ప్లేస్లలో. సో మీకు కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు చాలా ఖాళీగా ఉంది. కానీ మార్నింగ్ అయితే నాకు ఫుల్ రష్ ఉన్నారు, ఫుల్ జనాలు ఉన్నారు. thondapadu tirunala అంటారు. రాయలసీమలో ఫస్ట్ తిరునాళ్ళలో అంత బాగా జరుగుతుంది. పొద్దుటూరు తిరునాళ్ళ అంత బాగుంటుంది, ఇది అంత బాగుంటుంది అనమాట. సో అంతమంది జనాలు వస్తారు చుట్టుపక్కల నుంచి. సో వెళ్ళిపోదాం మనము. టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ థర్టీ దగ్గర దగ్గర దాటింది అనమాట. సిక్స్ థర్టీ దాటింది. సో మనం ఇప్పుడే dondapadu దగ్గర నుంచి బయలుదేరాము. మనకి రాయల చెరువు దాటాలి. రాయల చెరువు దాటినాక ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంటేనాక మనకు తాడిపత్రి వస్తుంది అనమాట. సో అది మొత్తము తిరునాళ్ళ ఉంది కాబట్టి చాలామంది చుట్టుపక్కల ప్రజలు కానీ చాలామంది వచ్చారు. సో వీళ్ళు చూడండి నడుచుకుంటూ మరీ వచ్చారు. మొత్తం పిల్లల సందడి అయితే దారుణంగా ఉంది, చాలామంది పిల్లలు ఉన్నారు. ఇంకా చిన్న పిల్ల తేడా లేకోకుండా మొత్తం అంతా ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు అన్నీ కట్టేసుకొని వచ్చేసినారు. అంత దారుణంగా ఉంది.
కొంగలు చూడండి ఎంత కింద వెళ్తున్నాయో. అబ్బో ఏ ఏ రండి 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 కొంగలు కొంగలు కొంగలు, రండి రండి రండి, అద్ది వెళ్తూ ఉండండి అలాగే. వా, వాటి ఇంటికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట కొంగలు. ఇలాగే రండమ్మా, రోడ్డమ్మట రండి. Bye bye. వస్తారా ఇలాగేమన్నా? పిల్లప్పుడు ఒక ఇది పాడేటోళ్ళం, చిన్న టైపు సాంగ్ టైపు, కొంగ కొంగ పూలు పోయి కొంగ అని ఏదో సాంగ్ ఉన్నది. ఇలా ఇలా చేతులు తిప్పుతా చేతులు తిప్పుతా ఒక చేయి ఒక చేయి చేతులు తిప్పుతా చేసేటోళ్ళం అనమాట. కొంగ పూలు పోసిందిరా నా కొంగ పూలు పోసిందిరా అనేటోళ్ళం. కొంగలు ఏదన్నా తెల్లవి ఇవి ఉన్నాయనుకోండి అలా అనేటోళ్ళం అనమాట. నిజంగా అంటే కనుక అది చాలా జ్ఞాపకంగా ఉందని చెప్పుకోవాలి.
సో అది గాయస్ మనకి thondapadu tirunala గురించి, రంగనాయక స్వామి తిరునాళ్ళ గురించి నేను ఒకసారి మళ్ళీ వీలు చూసుకొని ఈ గుడికి కానీ అలాగే పైన కొండ మీదకి కానీ వస్తాను.
ఈ kristipadu అని thondapadu తిరునాళ్ళలోని మీకు ఎలా అనిపించింది గాయస్? అయితే వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను.
సో మంచి వీడియోస్ చూపిస్తాను, అప్పుడు కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఇంకేమన్నా కవరేజ్ చేయాల్సినవి కానీ ఇంకేమన్నా ఎక్స్ప్లోర్ చేయాల్సినది కానీ ఏమన్నా ఉందా మీరు కామెంట్ కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి.
అప్పుడు ఇంకా ఇప్పుడు తిరునాళ్ళ ఒకటి మాత్రం చూపించాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అలాగే ఫ్యూచర్ వీడియో వర్క్స్ లైవ్ అనేది పెట్టుకుంటాను.
మరిన్ని వీడియోస్ మీకు తొందరలో రాబోతున్నాయి అన్నమాట. శ్రీశైలానికి పాదయాత్ర వీడియో, అరుణాచలం వీడియోస్, అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి.
అది ఎప్పుడు ఏ అనేది చెప్తాను యూట్యూబ్ ఛానల్లో లైవ్ అనేది వస్తుంది. ఇవాళ నిజంగానే నాతో ఆ రోజు లైవ్లోనే పాల్గొన్నారు అనమాట.
గద్వాల్ వీడియోస్ ఉన్నాయి, కన్యాకుమారి వీడియోస్ ఉన్నాయి. ఇలాగ మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట.
సో నేను ఆ లైవ్ చెప్తాను
సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
ఛానల్లో.
అలాగే లైక్ చేసి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి ఈ video.
ASHOK GADDAM దాటాక కంపల్సరీ ఫాలో అవ్వండి. ASHOK GADDAM దాటాక ఇన్స్టాగ్రామ్లో అయితే follow అవ్వండి.
So thank you guys, ఉంటాను మరి. Love you all, bye.